దిల్లీలో బలమైన గాలులతో కూడిన వర్షం బీభత్సం సృష్టించింది. అనేక ప్రాంతాల్లో చెట్లు, హోర్డింగ్లు నేలకొరిగాయి. విద్యుత్ సరఫరాకు ఆటంకం కలిగింది. చెట్లు, విద్యుత్ స్తంభాలు పడి వేర్వేరు ప్రాంతాల్లో ఇద్దరు మృతి చెందగా 11 మంది గాయపడ్డారు. లోధీ రోడ్డు పైవంతెన సమీపంలో ట్రైసైకిల్పై వెళ్తోన్న దివ్యాంగుడిపై విద్యుత్ స్తంభం పడగా అక్కడికక్కడే మృతి చెందాడు. గోకుల్పురి ప్రాంతంలో చెట్టు పడి ఓ యువకుడు ప్రాణాలు కోల్పోయాడు. ముఖర్జీనగర్ సమీపంలో పాదచారుల వంతెనకు సంబంధించిన ఓ భాగం ఊడిపడి 6 గాయపడ్డారు. మంగోల్పురి ప్రాంతంలో ఓ భవంతిలోని బాల్కనీ కూలగా 4 గాయపడ్డారు. ఢిల్లీ నోయిడా, ఢిల్లీ ఘజియాబాద్, ఢిల్లీ గురుగ్రామ్ రహదారులపై చెట్లు విరిగిపడి భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. బలమైన గాలుల ధాటికి ట్రాక్లపై వస్తువులు పడటంతో మెట్రో రైళ్ల సేవలకు ఆటంకం కలిగింది. ఢిల్లీతో పాటు శివారు ప్రాంతాల్లో 60 నుంచి 70 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచాయని వాతావరణ శాఖ తెలిపింది. ఢిల్లీ నుంచి శ్రీనగర్కు వెళ్తున్న ఓ ఇండిగో విమానం గాల్లో ఉండగా తీవ్ర కుదుపులకు లోనైంది. వడగండ్ల ధాటికి విమానం ముందు భాగం దెబ్బతింది. ప్రయాణికులు తీవ్ర భయాందోళనకు గురై కేకలు వేశారు. వెంటనే పైలట్ ఎమర్జెన్సీ ప్రకటించి శ్రీనగర్ ఏటీసీకి సమాచారం ఇచ్చారు. విమానం ల్యాండింగ్కు అధికారులు చర్యలు చేపట్టగా పైలట్ సురక్షితంగా ల్యాండ్ చేశారు.